Dubai చిన్న చెరువుని కూడా ఎంత అందంగా క్రియేట్ చేస్తారో మీకు ఇప్పుడు చూపిస్తా. మనం ఇప్పుడు మంజార్ cornicheకి వచ్చినాం ఇవాళ. చూడండి, ఇది ఒక చిన్న చెరువు, చిన్నదంటే చిన్న చెరువు, ఓకేనా. అక్కడి నుంచి వెళ్ళి పడితే ఇట్లా అని, సో ఇక్కడ దాకా ఉంది. ఇది లాస్ట్, ఇక్కడ లాస్ట్ మనకు. ఈ చిన్న చెరువుకు వీళ్ళు ఎంత క్రేజీగా క్రియేట్ చేసిర్రు చూడ్రి. చెరువు చుట్టూ బిల్డింగ్స్ పెట్టేసిర్రు ఇక్కడ. చూడండి, ఇట్లా చూడండి ఎంత బాగుంది చెరువు వ్యూ అయితే. అండ్ ఈ బిల్డింగ్స్ చూడుర్రి, చెరువు చుట్టూ ఈ బిల్డింగ్స్ ఉంటాయి. అంటే లొకేషన్ వైజ్ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఒక సముద్ర వ్యూ అనేది కనబడేటట్టు సూపర్ క్రియేట్ చేసిర్రు. ఈ చిన్న చెరువులోనైనా సరే మనకు అక్కడ చూసుకోవచ్చు. ఎవరైనా సరే వచ్చి విజిట్ చేయాలి, ప్రతి ఒక్కళ్ళు వచ్చి విజిట్ చేయాలని చెప్పి ఈ బోట్స్ అయితే ఆ, మనకు రెంట్కి అయితే ఇచ్- ఇస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు. చిన్న బిజినెస్, బిజినెస్ అయితే పక్కా ఉండాల్సిందే, పైసలు రావాల్సిందే. దుబాయ్ వాళ్ళు ఏం చేసినా వాళ్ళకు పైసలు వస్తేనే క్రియేట్ చేస్తారు. చూడండి ఇక్కడ ఆ బైక్స్ అనేటివి మనకు రెంట్కి ఇస్తారు అన్నట్టు, హవర్ వైజ్. సో ఈ చెరువు చూస్తే మీకు ఏమనిపిస్తుందో, దుబాయ్లో ఉన్న చెరువుల్ని చూస్తే మీకు ఏమనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.